అందరికీ యేసుక్రీస్తు నామంలో వందనములు. సౌత్ కొరియాలో బలంగా వాడబడిన పాల్ యోంగి చో గారు వాళ్ళ చర్చ్‌లో జరిగిన ఒక అద్భుతం కార్యాన్ని మీకు చెప్పడానికి నేను ఇష్టపడతాను. వాళ్ళ సంఘంలో ఒకరోజు ఆయనకి టెలిగ్రామ్ వచ్చిందంట, ఆ సంఘంలో ఉండే విశ్వాసి చనిపోయారని చెప్పేసి. అప్పుడు అందరినీ పిలిచి చెప్పారంట, ఫ్యూనరల్ సర్వీస్ కొరకు మీరు అంతా సిద్ధం చేసుకోండి అని చెప్పేసి. అప్పుడు ఆ రోజు ఆ ఫ్యూనరల్ సర్వీస్‌కి ఆయన వెళ్ళలేకపోయారంట. ఆ సంఘంలో ఉండే వాళ్ళు అందరూ రెడీ చేసి, ఆ రెడీ చేయడానికినే 3 రోజులు అయిపోయిందంట. ఆ 3 రోజులు చూడండి, ఆ బాడీ అలాగే ఉంది. ఆ మూడో రోజు ఆ బాడీని ఫ్యూనరల్ సర్వీస్ కొరకు తీసుకొని వచ్చారు సంఘంకి. అక్కడంతా ప్రార్థన చేస్తా ఉన్నారంట. ప్రార్థన చేస్తా ఉన్నప్పుడే సడన్‌గా ఆయన, చనిపోయిన ఆయన లేచి కూర్చున్నారంట. "నేను బతికే ఉన్నాను, మీరెందుకు ఏం చేస్తా ఉన్నారు?" అని అడిగారంట. అందరికి భయం వచ్చి దూరంగా పరిగెత్తి వెళ్ళిపోయారంట. కానీ ఆయన పిలిచారంట, "నేను బతికి ఉన్నాను, నా దగ్గరికి రండి" అంటే మెల్లిగా ఆయన దగ్గరికి వెళ్ళారంట. చూడండి, యేసయ్య శక్తి ఇంకా బలంగా ఉంది. జెఫన్యాలో మీరు చూసినట్టయితే 3వ అధ్యాయము 17వ వాక్యము, నీ దేవుడైన యెహోవా నీ మధ్య ఉన్నాడు, ఆయన శక్తివంతుడంట. ఇలాంటి శక్తి, ఇలాంటి పవరు ఈ రోజు మన మధ్యలో ఇంకా బలంగా దేవుడు కార్యం చేస్తా ఉన్నారు. హల్లెలూయా. ఆయన శక్తివంతుడైన దేవుడు, ఆయన పునరుత్థాన శక్తి మన మధ్యలో ఇంకా ఈ రోజు కూడా ఉంది. అది మీరు కూడా అనుభవించాలి. పిలవండి యేసయ్యని, యేసయ్య, మీ పునరుత్థాన శక్తి నా జీవితంలో అది పని చేయాలని పిలిచి చూడండి. మన మధ్యంలో ఆయన బలముగా ఉన్నారు. ఈ వాక్యం చూస్తున్న ప్రతి ఒక్క సహోదర సహోదరి, యేసయ్యని వెతకండి. ఆయన జీవము గల దేవుడు. ఆయన మరణించిన దేవుడు కాదు, మరణించి మూడో రోజు పునరుత్థానంగా లేచిన దేవుడు. ఈ రోజు తండ్రి కుడి పార్శ్వంలో కూర్చొని మన కొరకు విజ్ఞాపన చేస్తా ఉన్నారు, మీ కొరకు విజ్ఞాపన చేస్తా ఉన్నారు. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.